త్వరగా పూర్తి చేయండి రాజకుమారి కుంతి, లేదంటే ఎవరైనా చూస్తారు.
అతిరథ మహాశయ, మీరు
అమ్మా, తొలి ప్రసవంలో ఈ బాలుణ్ణి సులభంగా ప్రసవించింది తను. ఇంకొక శిశువు కూడా రాధ గర్భంలో ఉన్నట్టున్నాడు. ప్రసవం జరగడం లేదింకా.
అతిరథ మహాశయ, మీరు బయటికి వెళ్ళండి. కుమారుణ్ణి ఇలా ఇవ్వండి. మీరంతా త్వరగా రండి.
అలాగే అమ్మా.
అతిరథ మహాశయ, మీ ఇద్దరు కుమారులు క్షేమంగా ఉన్నారు.
మనం అదృష్టవంతులం రాధా. భగవంతుడు మనకు ఇద్దరు కుమారులను వరంగా ఇచ్చాడు.
మీ పుత్రులకు నామకరణ చేయండి అతిరథ మహాశయ.
అలాగే. ఇతను చిన్నవాడు, ఎల్లప్పుడూ తన అన్న అడుగుజాడల్లోనే నడుస్తాడు. రక్తవర్ణంలో జన్మించినవాడు. ఈ బాలుడి పేరు శోణితుడు, సుషోణుడు.
మరి నా జ్యేష్ఠపుత్రుడు, మీరు తనకేం పేరు పెడతారు?
ఈ చిన్నారి పేరు ఈ చిన్నారి మీ వరప్రసాదం స్వామి. మీ అంశ, మీ ప్రకాశం ఇతనికి కవచంగా ఉంటుంది. ఇక మీ తేజస్సే ఇతనికి గుర్తింపు అవుతుంది, ఇతనికి గుర్తింపు అవుతుంది, ఇతనికి గుర్తింపు అవుతుంది, ఇతనికి గుర్తింపు. మీ తాపమే ఇతని సామర్థ్యమవుతుంది, సామర్థ్యమవుతుంది, సామర్థ్యమవుతుంది. మీ దివ్యాంశ ఇతడు, దివ్యాంశ ఇతడు. మీ పుత్రుడు అన్ని గ్రహణాల నుంచి విముక్తుడవుతాడు, విముక్తుడవుతాడు, విముక్తుడవుతాడు. అలాగే కాలమనే ఈ ఆకాశాన ప్రకాశిస్తూనే ఉంటాడు. ఎలాగైతే ఈ విశ్వంలో నలుదిశలా వ్యాపించిన చీకటి కోణాలను మీ కిరణాలు తొలగిస్తున్నాయో, అదేవిధంగా మీ పుత్రుడు అన్ని అవరోధాలను ఎదుర్కొని తనదైన ముద్రతో సుప్రసిద్ధుడవుతాడు, సిద్ధుడవుతాడు, సిద్ధుడవుతాడు. ఓ సూర్యనారాయణ, నేను మీ అనుమతితో మీ పుత్రుడికి నామకరణం చేస్తున్నాను. కర్ణుడు, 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 కర్ణుడు. సూర్యపుత్ర, సూర్యపుత్ర, కర్ణుడు, కర్ణుడు, కర్ణుడు.
చిన్నారి, నా బంగారు తండ్రి.
ఓయ్ రాధా, కాస్త సమయం తనకి కేటాయించు.
ప్రణామాలు అతిరథ మహాశయ.
ప్రణామాలు. ఏమిటి విశేషం?
మాకో విషయం తెలిసింది. తమరు ఒక బాలకుని రక్షించారట. అందుకు మీకు ధన్యవాదాలు. కానీ ఆ అనాథ శిశువుని మన రాజ్యంలోని అనాథాశ్రమానికి పంపించే బాధ్యత మీదే కదా. అనాథ శిశువుల రక్షణ బాధ్యత, అలాగే వారి పట్ల అధికారం, ఈ రెండూ రాజమాతకే ఉంటాయన్న సంగతి మీకు బాగా తెలుసు.
ఆర్యా, మీరేమంటున్నారు ఆర్యా? ఎవరి గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఏం లేదు రాధా, తనేదో పొరబడినట్లున్నాడు. నేనే శిశువుని రక్షించలేదు. నిజం చెప్పాలంటే నన్ను నేనే రక్షించుకోలేని స్థితిలో ఉన్నాను.
సుసేనా, ఒక అనాథ శిశువుని బిడ్డగా చెప్పుకోవడం హత్య చేసిన దానికంటే ఇంకా ఎక్కువ పాపం అవుతుంది. ఈ విషయం మీకు బాగా తెలుసు అనుకుంటాను.
అరే, నేనెందుకలా చేస్తాను? ఈ ఇద్దరు పిల్లలు నా సంతానమే, అనాథలు కారు. నా భార్య కవల పిల్లలకు జన్మనిచ్చింది. కర్ణుడు ఇంకా శోణుడు. ఈ విషయం ఇక్కడున్న అందరికీ తెలుసు.
అయితే మీ ఇద్దరు పిల్లల ముఖాలు మాకు చూపించు.
బావుంది. నీకెందుకు మా కుమారుల ముఖాలు మేం చూపించాలి? నా పుత్రుల మీద ఎవరైనా కన్నెత్తి చూసినా సరే వాళ్ళని గుడ్డివాళ్ళని చేస్తాను.
శాంతించు రాధా.
ఎందుకు శాంతంగా ఉండాలి నేను? ఎందుకు శాంతంగా ఉండాలి ఆర్య? ఎన్నో ఏళ్లుగా సంతానం కోసం ఎదురుచూస్తున్న నాకు ఈశ్వరుడు నా మనోభీష్టాన్ని నెరవేర్చారు. నాకిద్దరు పుత్రులను అనుగ్రహించారు. ఇతనెవరు నా పుత్రుల గురించి ఇలా నిలదీసి మనల్ని ప్రశ్నించడానికి?
ప్రశ్నిస్తుంది నీ పుత్రుల గురించి కాదు రాధా, ప్రశ్నిస్తుంది నీ భర్త గురించి.
నువ్వెళ్ళు రంభా, ముందు నీ ముఖాన్ని అద్దంలో చూసుకో. ముందెక్కడి నుంచి వెళ్ళు. అందర్నీ ఇబ్బంది పెడితేనే నీకు సంతోషంగా ఉంటుంది కదా. వీరు నా భర్త, మహారాజుల వారికి వ్యక్తిగత రథసారథి. మహారాజుల వారికి నా భర్త పట్ల పూర్తి నమ్మకం ఉంది. మహారాజులేమైనా మూర్ఖులా ఒక పాపాత్ముని తన రథసారథిగా నియమించుకోవడానికి?
అలాగైతే మంత్రసాని గారిని పిలిపించండి, నిజమేమిటో అందరి ముందు బయటపడుతుంది.
అలాగే పిలిపించండి మంత్రసానిని. ఇప్పుడు మంత్రసానమ్మ వచ్చి ఇద్దరు పుత్రులు నాకే జన్మించారని నిర్ధారిస్తే వీళ్ళందరి ఎదుట మీ నాలుకని నరికేస్తాను.
నరికెద్దురుగాని ముందు మంత్రసానమ్మని పిలిపించండి.
ఆ రోజు ఏం జరిగిందో అందరికీ చెప్పండమ్మా.
నా చేతులతో ఒక పుత్రుని ప్రసవమే జరిగింది, ఇద్దరు కాదు.
కానీ
అతిరథ మహాశయ, ఈ మాట మాత్రం అనకండి. నేను మీ వద్దకు రాకముందే ఒక పుత్రుడు మాత్రమే జన్మించాడు. నేనెంతో మందికి ప్రసవం చేశాను, అందరికీ సరైన సమయంలో చేశాను. కానీ మీరు నేను ప్రసవం చేసేలోగా అంతలో మీరొచ్చి నా చేతిలో ఒక బిడ్డని పెట్టారు. ఆ శిశువు ప్రసవం అంతకు ముందే జరిగింది. రాధా, ఈ వ్యత్యాసాన్ని నువ్వే స్వయంగా తెలుసుకోగలవు.
ఆర్య, ఆర్య, వీళ్ళేమంటున్నారు? ఈ చిన్నారి మన పుత్రుడు కాదా? ఎవరో చేసిన పాప ఫలితమా ఈ శిశువు? లేదు లేదు లేదు, ఎంతో అందంగా ముద్దులొలికే ఈ చిన్నారి ఎవరో చేసిన పాప ఫలితం కాకూడదు ఆర్య. ఇతడు నా పుత్రుడు ఆర్య, ఇతడు నా పుత్రుడే కదా ఆర్య.
ఎవరికి తెలుసు ఏ జాతికి ఏ వంశానికి చెందినవాడో ఈ బాలుడు. వీడు ఇక్కడే పెరిగితే సూత వంశాన్ని భ్రష్టు పట్టిస్తాడు. ఇతన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి.
నా పుత్రుడి మీద చెయ్యి వేయాలనే సాహసం చేయకు.
ఆ బాలుణ్ణి చేయండి.
అనాథ పిల్లల్ని సంరక్షించే అధికారం మహారాణికి ఇంకా రాజకుమారి కుంతీదేవికే ఉంటుంది. అనాథ పిల్లల్ని సంరక్షించే అధికారం మహారాణికి ఇంకా రాజకుమారి కుంతీదేవికే ఉంటుంది.
లేదు ఆర్య, ఆర్య, మీరెందుకు మౌనంగా ఉన్నారు? ఇతను నా కుమారుడే.
ఇలా ఇవ్వమ్మా బిడ్డనివ్వు.
ఇవ్వు.
నేనివ్వను, నేనివ్వను.
ఇవ్వమ్మా.
ఇతను నా పుత్రుడే. కుమారా, కుమారా.
లేదు కుమారా!
నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఈ బాలుడి విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పను.
నిజమనేది చాలా సులువుగా దాచబడుతుంది సుషేణవర్య. కాకపోతే దానికి కొంచెం అబద్ధం జత చేస్తే చాలు, నిజం కూడా అబద్ధంగా మారుతుంది.
ఆగండి, నిజం చెప్తాను. రాధ ఈ బాలుడికి జన్మనివ్వలేదు. కాని ఆ బాలుడు నా సంతానమే. ఒక సూతుని పుత్రుడు. నా వంశమే తన వంశం.
ఇదెలా సాధ్యం సుసేన మహాశయ? వివరంగా చెప్పండి.
ప్రసవ సమయంలో ఈ బాలుడి తల్లి మరణించింది. నేను కేవలం ఈ బాలుని మాత్రమే రక్షించాను. ఈ చిన్నారి తల్లిని రక్షించలేకపోయాను.
ఈ కారణంగా ఈ బాలుడు మీ పుత్రుడు ఎలా అవ్వగలడు అతిరథ మహాశయ?
ఈ బాలుడి తల్లి నా భార్య కాబట్టి, నా రెండవ భార్య. రాధని వివాహం చేసుకునే సమయంలో నేను వాగ్దానం చేశాను, నేను రెండవ వివాహం చేసుకోనని. అందుకే నేను రాధకు ఈ విషయం చెప్పకుండా దాచాను.
చూసారా చూసారా జనులారా, ఒక దొంగని పట్టుకోవాలని వస్తే ఇక్కడ ఆ దొంగ కంటే మించిన గజ దొంగ దొరికాడు.
ఇది రాధకి సంబంధించిన విషయం. ఇక రాధాయే తేల్చి చెప్పాలి. మన సమాజం జాతి భ్రష్టు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలనేది. ఇక పదండి ఇక్కడి నుంచి.
రాధా,
ఎంత నమ్మక ద్రోహం చేశారు మీరు! ఇంతటి విశ్వాసఘాతుకమా? మీరు నాతో వివాహానికి ముందే ఇది చెప్పుండాల్సింది కదా. మీరు రెండో వివాహం చేసుకుంటానని చెప్పుంటే నేను మిమ్మల్ని వివాహం ఆడేదాన్నే కాదు. మీరు నా పుత్రుడు శోణుడు జన్మించడానికి ముందే మీరు నాకు మీ రెండవ వివాహం గురించి చెప్పుండుంటే నేను ఆత్మహత్య చేసుకుని ఉండేదాన్ని. కానీ మీరు ఇంత నీచంగా, ఇంత ఘోరమైన నమ్మక ద్రోహానికి పాల్పడతారని నేనేమాత్రం ఊహించలేదు ఆర్య.
రాధా, రాధా, నా మాట విను.
ఇతను ఎన్నటికీ నా పుత్రుడు కాజాలడార్య.
జో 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 జో.
రాధా, శోణుడు కర్ణుడు ఒకే చోట ఇలా. ఆగు, నేను ఒప్పుకుంటాను, నేను తప్పు చేశాను నిజమే. కాని ఈ చిన్నారి ఏ తప్పు చేశాడు?
ఈ బాలుడు చేసిన తప్పేమిటంటే మీరు చేసిన ఆ తప్పుని నాకు గుర్తు చేస్తుండడమే.
నువ్వు ఒక స్త్రీవి రాధా. నిరపరాధుడైన ఈ పుత్రుణ్ణెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు?
మీ ఇష్టాయిష్టాల్ని నేను ఆజ్ఞగా పాటించడం, మీ పాపాన్ని పుణ్యంగా స్వీకరించడమే స్త్రీత్వం అనుకున్నట్లయితే ఈ లోకంలో నేను స్త్రీగా పుట్టడం నా దౌర్భాగ్యంగా భావిస్తున్నాను. ఒకవేళ ఈ బాలుడు అనాథ అయి ఉంటే తప్పకుండా నా ప్రేమను అందించేదాన్ని, నా కుమారుడిగా భావించేదాన్ని. కానీ ఈ బాలుడు మీరు నాకు చేసిన నమ్మక ద్రోహానికి జ్ఞాపికగా మెలుగుతున్నాడు ఆర్య.
కాని ఇతడు నా పుత్రుడు రాధా.
ఈ బాలుడు మీరు నాకు చేసిన నమ్మక ద్రోహానికి జ్ఞాపికగా మెలుగుతున్నాడు ఆర్య.
కాని ఇతడు నా పుత్రుడు రాధా. ఇతను నా ఇంటి నుండి ఎక్కడికి వెళ్ళిపోగలడు?
అతని అమ్మమ్మ ఇంటికి వెళ్ళి ఉండగలడు. మీ రెండవ భార్య కుటుంబ సభ్యుల దగ్గర విడిచిపెట్టండి ఆర్య. వాళ్ళు పెంచుకుంటారు. అతనికి అక్కడ ఆశ్రయం దొరుకుతుంది కదా. అదీకాక ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి తెలిసింది ఇతడు నా పుత్రుడు కాదు అనే విషయం. రేపు ఇతని కన్నతల్లి పరివారానికి కూడా తెలుస్తుంది. నా హృదయంలో శోనుడికి ఇతడికి అంతరం ఉంది ఆర్య. దయచేసి నా మాట మన్నించి వెంటనే ఇతన్ని వాళ్ళకు అప్పగించేసిరండి ఆర్య. వెంటనే ఇతన్ని వాళ్ళకు అప్పగించేసిరండి ఆర్య. వెంటనే ఇతన్ని వాళ్ళకు అప్పగించేసిరండి ఆర్య. వెంటనే ఇతన్ని వాళ్ళకు అప్పగించేసిరండి ఆర్య.
ఇదే నీ అంతిమ నిర్ణయమా రాధా? నన్ను క్షమించు పుత్రా.
నేను కర్ణుడు వెళ్ళిపోతున్నావు.
మీరు కర్ణుడా? అంటే నన్ను సోనుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారా ఆర్య?
నువ్వు కూడా నా పుత్రుణ్ణి విడిచిపెట్టావు కదా. అది నీ నిర్ణయమైతే ఇది నా నిర్ణయం రాధా.
రాజుగారి సేవ, సమాజానికి సంబంధించిన కార్యాలు, ఈ సంపద, హోదా, పదవి అన్నింటినీ ఈ బాలుడి కోసం త్యాగం చేస్తున్నారా?
నేను నిస్సహాయుణ్ణి రాధా. నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక వ్యక్తి మానసికంగా బలహీనుడవుతాడు రాధా.
ఈరోజు ఈ ధనం ప్రాప్తించింది నీ కుమారుడైన కర్ణుడి కారణంగా. అద్భుతమైన బాలకుడు రాధా, ఈ దివ్య బాలకుణ్ణి పుత్రుడిగా పొంది నువ్వు ధన్యురాలివయ్యావు.
Suryaputra Karna.